Bigg Boss హౌస్లో ఇప్పటికే ముగ్గురు కంటెస్టెంట్స్ ఎలిమినేట్ అయిన సంగతి అందరికీ తెలిసిందే. గత సీజన్తో పోల్చుకుంటే ఈ సీజన్లో కంటెస్టెంట్స్ అంత రసవత్తరంగా ఆడట్లేదు. కంటెస్టెంట్ ప్రేక్షకుల్ని ఆకట్టుకోలేదు కూడా. ఏదో అంతంత మాత్రంగా టాస్కులు ఆడి అంతంత మాత్రంగా ఉన్న కంటెస్టెంట్స్ని ప్రే ప్రేక్షకుల్ని చిరాకు పరుస్తున్నారు. అందుకే బిగ్ బాస్ ఎన్నడూ లేని విధంగా అన్లిమిటెడ్ అంటే ప్రతిసారి. అయితే బిగ్ బాస్ ఈసారి అన్లిమిటెడ్ ట్విస్ట్ అండ్ టర్న్స్ అని చెప్పి లాస్ట్ అంటే తాజాగా అయితే ఒక ప్రోమో వదిలాడు. అది twelve members wild card entries ఉంటాయి. దాని ప్రకారంగా మీకు టాస్క్లు ఉంటాయి. అందులో గెలిచి ఆ వైల్డ్ కార్డ్ ఎంట్రీలను ఆపొచ్చు అని అయితే చెప్పారు. తాజాగా నిన్న రెండు టాస్క్లు అయితే పెడితే దాంట్లో ఒక ఈ వారంలో హాట్ బ్యూటీస్ అంటే గత సీజన్లో ఉన్న వాళ్ళని ముగ్గురినైతే ఎంపిక చేసి ఈ వీకెండ్లో హౌస్లోకి పంపనున్నారు. అది ఎవరో ఈ వీడియో ద్వారా తెలుసుకుందాం. వైల్డ్ కార్డ్ ఎంట్రీస్ చాలా రసవత్తరంగా అయితే జరుగుతుంది. హాట్ బ్యూటీస్నే వైల్డ్ కార్డ్ హరితేజ ఈమె గురించి పెద్దగా పరిచయం అవసరం లేదు. ఎందుకంటే చిన్న చిన్న రోల్స్ చేసుకుంటూ సీజన్ వన్లో బిగ్ బాస్ సీజన్ వన్లో ఈమె కంటెస్టెంట్గా నిలిచింది. కాబట్టి అంటే ఇలాంటి వాళ్ళు వస్తే హౌస్లో క్రేజ్ ఉండి అండ్ బిగ్ బాస్ షోకి మరింత టీఆర్పీ పెరుగుతుందనే ఉద్దేశంతో నెంబర్ వన్ అంటే wild card entry first wild card entry హరితేజని అయితే పంపనున్నారు. అలాగే దీప్తి సునైనా దీప్తి సునైనా కూడా ఆ హౌస్లోకి వైల్డ్ కార్డ్ ఎంట్రీతో ఎంట్రీ ఇవ్వనున్నారు. ఎందుకంటే వీరికి సోషల్ మీడియా ఫాలోవర్స్ ఎక్కువ. సో కాబట్టి అలా అయితే మన అంటే బిగ్ బాస్ సీజన్ కూడా చాలా అంటే ఇప్పటి వరకు అయితే బాగా రసవత్తరంగా జరిగింది ఏం లేదు. అంటే గత సీజన్తో పోల్చుకుంటే ఈ సీజన్ తక్కువ టీఆర్పీనే రన్ చేస్తుంది. సో కాబట్టి టీఆర్పీ ఎక్కువ పెరగడానికి అలాగే సీజన్ బాగా ముందుకు సాగడానికి ఇలాంటి వారిని ఎంచుకుంటే బాగుంటుందని. సెకండ్ వన్ వచ్చి దీప్తి సునైనా. దీప్తి సునైనా తర్వాత ఈమె పేరు అంటే రీసెంట్గానే బిగ్ బాస్ ఈమె పేరు పెద్దగా పరిచయం చేయాల్సిన అవసరం లేదు. ఎందుకంటే సీజన్ సిక్స్లో ఏమ ఈమె ఆటతో ఈమె అందాలతో ప్రేక్షకులందరినీ అంటే స్ట్రైట్ ఫార్వర్డ్గా మాట్లాడడంతో అందరికీ ప్రేక్షకులకు అందరికీ ఈమె ఎలిమినేషన్ కూడా పెద్ద వార్లాగే జరిగింది. అయితే వీరు ముగ్గురు.